అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు, మన ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా పథకం కింద మొదటి విడత 7,000 రూపాయలను, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలను కూడా జమ చేయబోతున్నారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ చేస్తారు, ఇక ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతుంది, రైతులు ఏం చేస్తే తొందరగా ఈ డబ్బులు జమ అవుతాయనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి చిన్న వీడియోస్ ఏనండి నేను చేస్తుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. అంటే కేవలం 2 లేదా 3 నిమిషాల వీడియోనే లాస్ట్ వరకు చూడండి. 2 నిమిషాల వీడియో కూడా లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, కింద వీడియో కింద ఉంటుంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకోసం వస్తూనే ఉంటాయి. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రేపు మధ్యాహ్నం 12 గంటలకు మన ప్రధానమంత్రి మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 17వ విడత నిధులను వారణాసి పర్యటనలో భాగంగా ఆయన విడుదల చేయడం జరుగుతుంది. దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 20,000 కోట్ల రూపాయలనైతే ఆయన విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పీఎం కిసాన్ 17వ విడత నిధులతో పాటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా మొదటి విడత 7,500 రూపాయలు, అంటే మన cm Chandra Babu గారు మనకు రైతులందరికీ కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక 20,000 రూపాయల్లో భాగంగా మొదటి విడత మనకు 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి ముందుగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రైతులందరికీ కూడా మనకు 17 విడత 2,000 రూపాయలను అయితే విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున మొదటి విడత 7,000 రూపాయలు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.